ఇదే మంది ఓకే ముక్క టూ మినిట్స్ ఆగరా సురేష్ గేడ్డి కోసం కోకోగోళ తీసుకొస్తున్నాడు ఏ కోకని ఎక్కడైనా కోరుకుంటలేరా అది మామూలు కోకోల కాదు వాట్క కోలా అవునా 이거 추아 야라, 반다? 반다. 바디가 되진 오케이. 이라 గోల్డెన్ డ్రాప్ సాగే అదృష్టం లేదురా నీ లక్ ఛాలెంజ్ అక్సెప్ట్ どうしたの ఎంత ఉన్నామండి నేను మళ్ళీ చేస్తాను బిడ్డ ఏంది బా అంత ఓకేనా బావా యు వాంట్ బిలీవ్ మీ ఇఫ్ ఐ టోల్డ్ యు వాట్ హ్యాపెన్ ఎందుకు నామ మంచిగానే నమ్త ను కోక్ బాటిల్ లాగే లోపట నీ లైఫ్ రిస్క్ అయి ఉంటది అంతే కదా ఏయ్ అంత కరెక్ట్ గా చెప్పు నా సిగరెట్ ఫోన్ చేసింది ఎందుకు బా పంతాని లైఫ్ రిస్క్ లా పెడతావు రిస్క్ తీసుకున్నాను కాబట్టి ఫస్ట్ టైం కట్టలేండి అమ్మే తగిలింది అవునా ఆల్మోస్ట్ పోయిన అనుకున్నాను బావా కానీ ఏంజిల్ వచ్చిన లైఫ్ ని పెంచేసింది అందంగా ఉంటావా అందంగానా కోహినూర్ బావా ఫస్ట్ సైట్ లోనే గుచ్చేసుకుంది దాని బాబాయో కూడా కానీ బ్యాంకులో డబ్బులు బుల్ దాన్ని దాచుకోవాలి లేదంటే నాలు కూడా ఎత్తుపోతాయి చాలా డిస్టర్బ్ చేసింది బాబా హలో హలో విన్నావా టికెట్ అమ్మా కొంచెం పట్టుకోండి ఏంటిది వాసన ఏం లేదు మందు కాదు కాదు ఇది నాది నేపునం నీదే వాసం చూసిస్తాను ఇలాగే మందే సాక్ష్యం ఏది సాక్ష్యమా టికెట్ నువ్వే పడిసావుగా ఏంటి సాక్ష్యం జనరల్ గా ఇలాంటి పెట్టి కేసులకి ఐదు వందలు ఫైన్ వేస్తారు కానీ నువ్వు నా ఇగువని హత్య చేసావు కాబట్టి హైదరాబాద్కి ఐదు వందల కిలోమీటర్ల దూరంలో సదులేస్తా డోర్లన్నీ ఇదిగో చేసా నువ్వేం ట్రై చేయలేదు చూసావా నీ ఎక్కి ఆపేశాను కానీ ట్రైన్ ఆపలే పోయాను ఈ రోజు నాకు ఇలా కలిసి వచ్చేసిందేంట్రాప్ చేస్తారా నీ వాయిస్ లో బేస్ లేదు ఈ ప్లాట్ఫామ్ లో మేము దపితే ఎవరూ లేరు నిన్ను కాపాడడానికి ఎవరు ఏంటి హలో ఏంటి మంద నిన్ను దించా టీసీ గారు లేదు వాటరా మరింటి పనిచేసుకోండి థ్యాంక్ యూ సార్ నేను ముస్ట కాదు మరి ఏమ్రో ద్రౌపదిని కాపాడు నీకు వచ్చిన శ్రీకృష్ణుడు అనుకుంటున్నావురా అంటే ద్రౌపదికి శ్రీకృష్ణుడు బ్రదర్ కదా అవును అయితే నేను కృష్ణుని కాదు పోనీ రాముడు అనుకో ఓ హీరో ఎక్కువ హీన్ చేసుకోకు ఇక్కడ నెంబర్ చూసావా మా వాళ్ళు కండలు చూసావా యు జస్ట్ కాంట్ స్టాప్ అవర్ ఫ్లో అమ్మా ఛాలెంజ్ యాక్సెప్టెడ్ ఏంటి పెల్క लग అలా కొట్టిస్తే సపోజ్ సపోజ్ సీత కోసం వచ్చాడు కానీ రౌండ్ ఇంట్లోనే ఉన్నాడు అప్పుడు రౌండ్ ఏం చేస్తాడు బాక్స్ బద్దలు కొట్టేస్తాడు ఇప్పుడు ఆ పురాణాల గోల ఎందుకురా ముందర సంగతి చూడండి ఏయ్ కమన్ లేరు కొట్టే చలో టైగర్ యహేయ్ బాస్ సైడ్ రెడీ ఏంటి రామాయణంలో కృష్ణుడు ఏం చెప్పాడో తెలుసు అన్న రామాయణంలో కృష్ణుడు భారతంలో కృష్ణుడు ఉంటాడ్రా రామాయణంలో రాముడే ఉంటాడు రాముడే రేయ్ వాట్సాప్ లో లొకేషన్ షేర్ చేస్తున్నాను మన వాళ్ళు కొత్త అనుకున్నావాడిపోతులే వదిలే కొట్ట మనిషి నువ్వు దేవతవు తల్లి కదా మరి దేవతలండి అమ్మాయిని నా దరిద్రానికి ఈరోజు ఈడు తగిలేడం అంత గట్టిగా కొట్టడం అవసరమా నా కోపమస్థి అంతే గొడవ ఏ జరిగింది గొడవ అయి పోయి ఆదిత్య థ్యాంక్స్ ఎలా నువ్వు చెప్పలేదు ఎట్లీస్ట్ పేరు చెప్పొచ్చుగా ట్రైన్ లో నేను నిన్ను కాపాడాను నువ్వు చెప్పావా థ్యాంక్స్ వర్ష మషా నైస్ నేమ్ హైదరాబాద్ లో ఎక్కడా ఓ ఈ బుక్క ఏముండదు దీంట్లో హీరో బిల్డింగ్ బాంబెట్ పేల్చేస్తారు కర్రైనా శిక్ష పడదు ఇట్స్ వెరీ ఇంట్రెస్టింగ్ ఇప్పుడు చూద్దాం అంటే అదేదో సరదాగా లోపల తెలుసా ఏదో బుక్ జరుగుతున్న నేను డైవర్ట్ చేసుకుందాన్ని ట్రై చేస్తుంటే యూ జస్ట్ ట్వంటెన్ హేయ్ టెన్షన్ ఎందుకు టెన్షన్ ఎందుక ఫస్ట్ టైం ఆరుగుర్ రావడని ఇంత దగ్గర నుంచి చూశాను పాప ఏర్పాటు చేస్తుంది ఇంటి మీద బెంగగా ఉంది ఏ ఇట్స్ ఓకే ఇంట్లో మాట్లాడతా ఎందుకు ఇప్పుడు నేను పడే టెన్షన్ వాళ్ళు కూడా పడాలా